ఎవరు? అది కోట్ల రూపాయల సైట్, కరెక్ట్గా హోండా షోరూమ్కి ఎదురుకుండా రామాలయం సైట్, అది గవర్నమెంట్ ఎక్సెస్ ల్యాండ్, అది గవర్నమెంట్ ల్యాండ్ పదమూడు వందల తొంభై గజాలు. దాన్ని మూడు ముక్కలు చేసి అమ్మేశారంట. వాళ్ళు కొనుక్కున్నారంట వాళ్ళు ఎవరో. నేను అడిగా ఎంత కొన్నావయ్యా అని, చెప్తాను సార్ చెప్తాను సార్ అని. నేను అడుగుతున్నాను, ఇంత దారుణమైన పరిస్థితులు ఇవాళ రాజమండ్రిలో ఉన్నాయి. గౌతమి సూపర్ బజార్ గురించి చెప్తాను, దాన్ని ఏం చేశాడని అంటే ఏం లేదు, అక్కడ డబ్బులు తీసుకోవడం, ఇక్కడ డబ్బులు తీసుకోవడం. ఇంకొకటి ఏకేసీ కాలేజ్ బయట, అది ఒక్కసారి ఫోటో పెట్టాను. అసలు ఎవరండి వీళ్ళంతా, ఎక్కడి నుంచి వస్తున్నారు వీళ్ళంతా? ఏకేసీ కాలేజ్ హ్యాపీ స్ట్రీట్కి ఆనుకుని టూ రోడ్ కార్నర్, పదిహేను వందల గజాలు ఉంటుంది నాకు తెలిసి. అప్పుడు ఉన్న టైంలో చైర్మన్ అసదుల్లా గారు ఉన్నట్టున్నారు. ఆయన టైంలో ఎవరికో అప్పనంగా వరద రవికిరణ్ అంట, అతనికి ఆ సైట్ లీజ్కి రాశారు. మరి ఎన్ని సంవత్సరాలు లీజు నేను చూడలేదు. ఇది ఆ బోర్డులు పెట్టుకున్నారు. మళ్ళీ వెంటనే కోర్టుకి వెళ్ళిపోయి ఆ కోర్టులో WP చేశారు.
Incoming call from Anand Kumar Mehas Babu Pyans identified by Truecaller.
నేను అడుగుతా ఉన్నా, ఒక దాతలు ఎంతో గొప్ప మనసుతో పిల్లల భవిష్యత్తు దృష్టిలో పెట్టుకుని అక్కడ ఆంధ్రకేసరి కళాశాలలు నిర్మాణం చేస్తే దానికి ఆనుకున్న సైట్ని అప్పనంగా, నాకు తెలిసి అక్కడ గజం మూడు లక్షలు తక్కువ ఉండదు. అంటే సో పదిహేను వందల గజాలంటే నలభై ఐదు కోట్ల రూపాయలు విలువ చేసే స్థలాన్ని లీజ్కి అప్పనంగా ఎలా తీసుకుంటారని అడుగుతున్నా. ఎలా తీసుకుంటారు? ఆయన ఏ ఉద్దేశంతో ఏకేసీ కాలేజ్ స్థాపించారు? ఆ స్థాపించిన దానికి ఏం విలువ ఇస్తా ఉన్నాడు? ఇక్కడ నువ్వు స్థానికంగా ఈవీఎం ఎమ్మెల్యే కింద ఇక్కడ ఉన్నావు కదా, ఆపాలి కదా.
यूट्यूबर बनने का सपना लगता है सपना सपना।
ఇలా జరుగుతూ ఉంది. మా టైంలో జరిగినప్పుడే నా దృష్టికి వస్తే నేను ఎట్టి పరిస్థితులు ఇవన్నీ కూడా యాక్సెప్ట్ చేసిన పరిస్థితులు లేవు. ఇంకా ఒక అడుగు ముందరికి వేస్తే మా దాంట్లోనే కుమ్మక్క రాజకీయం జరుగుతుంది. అటు ఇటు కలిసిపోయి రాజమండ్రిని సర్వనాశనం చేస్తా ఉన్నారు.
Central vegetable central vegetable market వెళ్ళకపోవడానికి మీరే కారణం అని చెప్తున్నారు.
సర్వనాశనం. ఏదండి
Central vegetable market.
Central vegetable market ఒక రూపాన్ని తీసుకుని వచ్చి ఇక్కడ లీజ్కి ఇవ్వకపోతే అప్పుడు government of Andhra Pradesh municipal administration ద్వారా ఆవలో లీజు తీసుకుని వచ్చి, అంటే వాళ్ళకి మ్యాచ్ కాల, అయినప్పటికీ కూడా రేట్ మ్యాచ్ కాల, అయినప్పటికీ కూడా తీసుకుని వచ్చాం. ఇప్పుడు ఇది తీసుకుని వచ్చి ఎక్కడో బొమ్మూరులో వేస్తా ఉన్నారు. ఏ ఇక్కడ ఏంటి నష్టం ఏంటని అడుగుతున్నా. మేమంటూ ఒక రూపం తీసుకొచ్చి ఒక లెవెల్కి తీసుకొచ్చాం కదా, దాన్ని తీసుకుని వచ్చి మీరు ఎక్కడో బొమ్మూరులో వెళ్తే అక్కడ వెజిటేబుల్ మార్కెట్కి ఎవరు వస్తారు? ఇవాళ రాజమండ్రిలో ఇంత దారుణాతి దారుణమైన భూ కబ్జాలు జరుగుతున్నాయి. అక్కడ మళ్ళీ మర్చిపోయాను, గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గరికి వెళ్తే ఏ చెప్తా ఉన్నాడు ఈవీఎం ఎమ్మెల్యే వారానికి ఒకసారి వెళ్తున్నాడు అని. వారానికి ఒకసారి వెళ్ళి కలెక్షన్ చేసుకోవడానికి వెళ్తున్నాడు.
అక్కడ ఎంత దారుణంగా ఉందంటే ఈ ఈయన వచ్చిన తర్వాత అంట ఓపీలు పెరిగిపోయినాయి. మా టైంలో ఐదు ఆరు వందలు వస్తే ఈయన వచ్చిన తర్వాత పదిహేను వందలకు వచ్చింది. పదిహేను వందలు పెరిగింది నీ గురించి కాదు, లేకపోతే నీ గ్లామర్ చూసి కాదు. ఎందుకు వచ్చింది అని అంటే ఓపీ అక్కడ ప్రైవేట్ హాస్పిటల్లో ఆరోగ్యశ్రీ పనిచేయట్లా. ఆరోగ్యశ్రీకి వెళ్తా ఉంటే ఇక్కడ ఆరోగ్యశ్రీ పే గవర్నమెంట్ పేమెంట్లు ఇవ్వట్లేదు, గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళిపోండి అని చెప్పి పంపిస్తుంటే అక్కడ గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర రద్దీ పెరిగింది. పాపం పేద ప్రజలు ఏం చేస్తారండి? అక్కడ అంబులెన్సుల దగ్గర నుంచి అక్కడ గవర్నమెంట్ అంబులెన్సులు పనిచేయవు, ఆ ప్రైవేట్ అంబులెన్సులు అతను ఎవరన్నా ఒకటిని వేశారు అక్కడ హాస్పిటల్ కమిటీకి ఏదో ఇన్ఛార్జ్ కింద, ఆ కుర్రోడు వసూలు చేయడం అని అంట. నెక్స్ట్ ఎవరైనా పేషెంట్లు కాకినాడ రిఫర్ చేస్తారు, కాకినాడ వెళ్ళలేని పరిస్థితుల్లో అక్కడే వీళ్ళు పంచాయతీ కూర్చుని ఇంకో ఈ పలానా ఈ హాస్పిటల్కి వెళ్ళండి ఆడ పంపిస్తారు. ఆ హాస్పిటల్ వాడేమో ఇతనికి ఓ రెండు వేలు మూడు వేలు కమిషన్ ఇస్తారు. ఇది జరుగుతూ ఉంది. అసలు ఇంత దారుణంగా ఇప్పుడు అంబులెన్సులు అక్కడ లోపల ఉన్న అంబులెన్సులు పనిచేయవు, బయట నుంచి అంబులెన్సులు తీసుకొస్తా ఉన్నారు. మళ్ళీ అంబులెన్స్ వాడికి పేమెంట్ ఇవ్వాలి, మళ్ళీ వాళ్ళు ఎవరైనా అంబులెన్స్ తీసుకొస్తే దాన్ని కూడా అలౌ చేయరు, ఇక్కడ ఉన్న అంబులెన్స్నే వాడాలి.
మీ వల్ల గతంలో అంధ పాఠశాల ఒకటి తీస్తారు, మీకు ఎట్టేస్తాం వచ్చాక గట్టిగా
అదే ఇప్పుడు నేను ఇవాళ
మార్గాన్ని భరత్ రామ్.
రాజమండ్రిలో జరిగేది ఒక పెద్ద కేస్ స్టడీ, మొత్తం స్టేట్కి చూపించవచ్చు, ఎంత దారుణంగా నిలువెత్తు దోపిడీ చేయొచ్చు అని చూపించవచ్చు. అక్కడ బయట ఒక జనరిక్ మెడిసిన్ షాప్ ఉండేది, తెలుగుదేశం కార్యకర్త అయినా కానీ మా టైంలో మేము ముట్టుకోలే, సర్లే ఏదో ఆడపిల్ల బతుకుతుందని. ఆమె దగ్గర పాతిక ముప్పై లక్షలు తీసుకున్నారని చెప్పి ఆమె వాపోతా ఉంది. ఎంత గొడవ చేశారండి, ఆమె దగ్గర డబ్బులు తీసుకున్నారు. అసలు మా టైంలో అవినీతి మనకింతైనా ఉందా అని అడుగుతాం. సొంత ఆస్తులు అమ్ముకుని నిస్వార్థంగా పనిచేసినాం. ఇవాళ ఏదైనా ఒక ఫోన్ ముందరికి వెళ్ళినా లేదా ఒక అడుగు ముందరికి వేసినా కమిషన్, ఎక్కడైనా కొబ్బరికాయ కొట్టడానికి వెళ్తే ఆ ముందర ఫస్ట్ కమిషన్ ఇంటికి వస్తేనే కొబ్బరికాయ కొట్టడానికి వెళ్తాడు ఈ ఈవీఎం ఎమ్మెల్యే. అంత దారుణమైన పరిస్థితులు ఇవాళ రాజమండ్రిలో ఉన్నాయి. దీనికి తగిన మూల్యము ఖచ్చితంగా చెల్లించుకుంటారు. మేము అన్నాం కదా, ఈవీఎం ఎమ్మెల్యేని ఉత్తినల్లా నీ పేరు సార్థకత్వం అయిపోతుంది.
భరత్ గారు
ఇప్పుడు మొత్తం అంతా దేశం అంతా కూడా కోడైకి వస్తుంది. అసలు ఏ రకంగా ఈవీఎంలు మ్యానిపులేట్ చేస్తున్నారు, ఏ రకంగా ఓ ఓట్స్ని చోరీ చేస్తున్నారు. రాహుల్ గాంధీ కూడా మాట్లాడాడు. ఇవన్నీ కూడా త్వరలో బయటకు వస్తే నీ మెజారిటీ లేనిది, నీ కథ ఏంది, నీ గొడవ ఏంది, రాజమండ్రికి అసలు నువ్వేం చేసావు, నువ్వు అసలు రాజమండ్రికి నీ కుటుంబం ఏం చేసింది, ఇవన్నీ కూడా వస్తాయి బయటికి.
శ్రామిక భవన్కి మీరు ఇచ్చిన నిధులు సరిపోలేదు, డిజైన్ కూడా మార్చాలి ఇప్పుడు అని చెప్పి ఒక గొడవ స్టార్ట్ అయింది. ఆ శ్రామిక భవన్ కథ ఏంటంటే అసలు ఎందువల్ల పూర్తి అవ్వట్లేదు?
నేను ఒకటే చెప్తున్నానండి, శ్రామిక భవన్ రాజమండ్రిలో పూలే అంబేద్కర్ భవన్ మొత్తం బీసీలందరికీ కూడా శెట్టిబలిజ గౌడ కమ్యూనిటీకి, దేవాంగ పద్మశాలి కమ్యూనిటీకి, ఎస్సీలకి, అదేవిధంగా ముస్లిమ్స్కి, విశ్వబ్రాహ్మణులకి, తూర్పు కాపులకి, ఇట్లా నేను ఇంతమంది కమ్యూనిటీస్ వాళ్ళకి స్థలాలు ఇప్పించి ఎంపీ ల్యాడ్స్ నుంచి ప్రతి చోట కూడా ముప్పై లక్షలు, నలభై లక్షలు, కోటి రూపాయలు ఇలా డబ్బులు ఇచ్చి ఎంపీ ల్యాడ్స్ నుంచి ఇవన్నీ కూడా ఒక మంచి ఆలోచనతో వీళ్ళందరినీ ఆదుకోవాలన్న ఒక ఉద్దేశంతో ఇవన్నీ స్థలాలు ఇస్తే దాన్ని ఇప్పుడు దాకా ముందుకు తీసుకెళ్లరు. ఇక్కడ అంటే పూలే అంబేద్కర్ భవన్ అప్పటికే రెండు ఫ్లోర్లు వేసిపోయింది కాబట్టి దాన్ని ఏం చేయలేకపోయారు. ఇక్కడ శ్రామిక భవన్ ఒక ఫ్లోర్లు వేసింది, దాన్ని ఆపేసే కార్యక్రమం.
ఫౌండేషన్ ఫౌండేషన్ వరకు.
అదే కింద రాఫ్ట్ ఫ్లోరింగ్ చేసి స్తంభాలు పైకి లేపారు, దాన్ని కూడా ఆపే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. ఇవాళ మొత్తం అంతా కూడా భ్రష్టు పట్టిస్తూ ఉన్నారు. ఇవాళ కంబాల చెరువుకి వెళ్ళండి, అసలు ఇదివరకు కలకల్లాడుతూ ఉండేది రాజమండ్రి. హ్యాపీ స్ట్రీట్కి వెళ్ళండి, కలకల్లాడుతూ ఉండేది. ఇప్పుడు ఇప్పుడు వెళ్ళండి అసలు, ఇప్పుడు హ్యాపీ స్ట్రీట్ తీసుకెళ్ళి అక్కడ కోట్లింగాలు శ్మశానం పక్కన పెట్టారు. అసలు ఎంత ఘోరంగా, అసలు ఎవడైనా వెళ్తున్నాడా? మళ్ళీ దానికంటే నేను నా మనుషులు పెట్టి చెడగొడుతున్నాను. అసలు ముందర అక్కడికి ఎవడు వెళ్ళట్లేదురా బాబు. ఇది కాకుండా గ్లో గార్డెన్, ఇలా నేను చెప్పుకుంటూ వెళ్తే రాజమండ్రిలో చేసిన అభివృద్ధి ఎంత అద్భుతంగా మా టైంలో చుట్టుపక్కల ఊర్ల నుంచి ఆదివారం అయితే వేల సంఖ్యలో వచ్చేవారు. యాభై అరవై వేల మంది పైన రాజమండ్రిలో ఉండేవారు. ఈట్ స్ట్రీట్ కానీ హ్యాపీ స్ట్రీట్ కానీ. అసలు ఇప్పుడు ఏముంది, కళ ఉందా? కనీసం మనకి ఇచ్చిన బాధ్యతని పూర్తి స్థాయిగా నిర్వర్తించి కనీసం ఫిఫ్టీ పర్సెంట్ అయినా చేయి. రాజమండ్రిని భ్రష్టు భ్రష్టు పట్టిస్తూ ఉన్నాడు ఈవీఎం ఎమ్మెల్యే సుబ్రహ్మణ్య మైదానం.
అయిపోయింది ఎంపీ ఏపీ.
ఇప్పుడు ఆ సిపిఐ వాళ్ళు సభ పెట్టారు. నేను దాన్ని బాగు చేస్తే గ్రౌండ్ని మొత్తం చెడగొడుతున్నాను అన్నారు. మరి సిపిఐ వాళ్ళు వేల సంఖ్యలో సభ ఎలా పెట్టారండి? వాళ్ళు గొడవ చేశారా?
Stand up sir.
వస్తారా? ఆ, వస్తున్నాను. లోపలికి వస్తారా ఒకసారి? వస్తున్నాను. ఫోటో తీస్తున్నాను, ఆగండి.
పక్కన నుంచి నా గొంతు మిమిక్రీ చేస్తున్నావా?